D J Nan Surya.
రానా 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 రా నువ్వు రా రా ఇంకా అన్నీ ఒకటేరా.
పా, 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 పాడి, పాడి, పోవాలా.
అట్టబా అట్టబా అట్టే బా.
ఫోటోస్ మన మన ఫోటోస్ కడుపులో నరసింహాడి పేరు చెప్పుకోండి. నరసింహాడి దీవించండి, ఆయన నరసింహాడి దీవించండి. మన పుత్తా నరసింహాడి గారి ఆయన పుట్టినరోజు సందర్భంగా, పుత్తా నరసింహాడి పుట్టినరోజు సందర్భంగా ఆయన మీరు మీరు దీవించాలి. ఆయన ఆయన మంచి ఆయుష్ ఆరోగ్యాలతో భగవంతుని మీరు కోరుకొని అలాంటి వాడు మనకు లీడర్గా ఉంటే మనము పది కాలాలు ధైర్యంగా ఉండొచ్చు. బా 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 ఈరోజు మన కొదవ సింహ సింహమైనటువంటి పెద్ద కడప కడప జిల్లాలో, రాయలసీమతో పాటు కడప జిల్లాలో పెద్ద పిలుపుబడే గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర చాలామంది ఆయనకు అభిమానులు ఉన్నారు, రాష్ట్రంలో కానీ రాయలసీమలో కానీ. దానిలో భాగంగా ఈరోజు ఆయన పుట్టి బర్త్డే సందర్భంగా కడప నగరంలో మేము మా కార్యకర్తలు పార్టీ కోసం ఎన్నో రోజులు శ్రమించిన కార్యకర్తలంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దానికి దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన నరసింహారెడ్డి గారు అనే వ్యక్తి చుక్కమని ముక్కు మనిషి, ఏదైనా ముఖం మీద చెప్తాడు, ధైర్యంగా మారుతాడు. ఎవరికైనా ఈ పని చేస్తాడే చేస్తాడు, లేదంటే లేదు. ఆయన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఈరోజు రాయలసీమతో పాటు కడప జిల్లాలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానని జిల్లా తెలుగుదేశం పెద్ద ఆయనగా పేరు తెచ్చుకొని ఆయన ఎన్నో ఎంతో మందికి మాలాంటి వారికి యువకులకైతే నేనున్నా. ఆ రోజు వైసీపీకి ఎదురు తిరిగి నిలబడిన నాయకుల్లో ఎంతోమందిలో మొదటి వ్యక్తి శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారు. ఆయన ఎక్కడ గారి కాంప్రమైజ్ కాకుండా నరసింహారెడ్డి గారి అంటేనే ఒక సింహంలాగా పార్టీ కార్యకర్తకు ఎంతో అండగా ఉండి ఈరోజు ఆయన మా కడప నగరంలో కానీ కడపలో కానీ కడప జిల్లాకి అయినా ఆయన ఆయన ఎక్కడ కూడా ఎవరికైనా కూడా ఫలానా ఇబ్బంది అంటే పలికి పలికే వ్యక్తి అయినా. అందుకు మేమందరం కార్యకర్తలము. ఆయన ఆయన ఈరోజు ఊళ్ళో లేని విషయం కూడా మాకు తెలియదు. మరి మేము ఆయన బర్త్డేని చేసుకోవాలి చేయాలని ఉద్దేశం గతంలో పోయినసారి చేశాము. ఈసారి కూడా ఆయన బర్త్డే ఘనంగా కడప నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు చేసి ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండి దేవుని ఆశీస్సులతో కడప జిల్లా నగర కడప జిల్లాతో పాటు నగర ప్రజల ఆశీస్సులతో మా ఆడపడుచులు మరియు ఆయన అభిమానులు ఆయన బంధువులు అందరూ కూడా ఆయన ఎంతో గౌరవిస్తారు. ఎందుకంటే ఆయన మాట ఇస్తే తప్పని మనిషి. మనం చాలా మంది అంటారు మాట ఇస్తే తప్పము, మనం అది అది ఆయనకు వర్తించదు. నరసింహారెడ్డి మాత్రమే వర్తిస్తాను నాకు తెలిసి. ఎందుకంటే ఆయన అంటే ఆయనే, నరసింహారెడ్డి నరసింహారెడ్డి. అది నేను ఏదో చెప్పడం లేదు, నేను ఎవరిని పొగడను, ఉన్న వాస్తవాలు కొండా సుబ్బయ్య అయితే వాస్తవం అందరికీ తెలుసు. వాస్తవంగా ఆయన ధర్మం పెట్టి ఒకటి ధర్మం పక్కే. కాకపోతే ఆయన ఏంటంటే ఒకవేళ చాలా మంది కూడా ఏంటంటే ఆయన అంటే కొంతమంది ఏదో ఆయన పోయి కొంతమంది వాళ్ళ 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 మనస్తత్వంగా కొంతమంది ఆయనకు ఏదో అని అనుకుంటారు. అలాంటి వ్యక్తి కాదైనా ఆయన ఎవరినైనా ఎంతో గౌరవించి ఆయన కులాలు మతాలు అనేది లేదు. సబ్జెక్ట్ ఉంటే ఎవరికైనా వారికి ఉంటే ఆయన టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ గుర్తించి ఆయన ఒక సహాయం ఎప్పుడైనా చేరి అర్ధరాత్రి వచ్చినా కూడా ఆయన పలికే వ్యక్తి నరసింహారెడ్డి గారు. నేనేమన్నా అంటే ఈరోజు ఆయన ఆయన ఎన్నో కాలం ఈ ఈ ఆయన ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు ఆయనకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా Narasimha Reddy is a legend, legend కానీ నరసింహారెడ్డి గారు. ఆ నరసింహారెడ్డి గారు నేను చెప్పి చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తున్నా ఒకటే కాదు చెప్తున్నా మీకు, కడప కడపలో కడప జిల్లాలో కాదు రాయలసీమలోనే నరసింహారెడ్డి సింహం తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడు. ఒక పార్టీలో ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఆ పార్టీకి విధేయుడిగా ఆ పార్టీ ఎక్కడ ఉంటే ఆయన ఎక్కడ ఉంటే అదే సింహ సఫలం అయింది. కాబట్టి మేము ఆయన్ను గౌరవించి మీరు ఆయనకున్న ప్రతిభను పార్టీ వాడుకుంటే కార్యకర్తలు బలంగా ఉంటారు. కార్యకర్తలు ఆయన వెనక ఉంటే కనుక నేను ఓన్లీ కడప చెప్పట్లేదు, కడప జిల్లా చెప్పలేదు, రాయలసీమ రాయలసీమలోనైనా ఒక స్వప్నం లాంటి నాయకుడు. కాబట్టి మీరు కూడా లోకేష్ బాబు గారు, ఎందుకంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న కడప నగ కడపలోనే కడప జిల్లాకు మహానాడు ఇచ్చారు. అంటే తక్కువ టైంలో మహానాడును చేయమని చెప్తే ఒక ఎమ్మెల్యే తన కుమారుడు ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి ముందు పెట్టి వెనక ఉండి ఆయన సరిగా ఏదైతే సహకరించకపోయినా కూడా ఈరోజు అంత ఎద్దు కడప కాదు ఇండియాలో చెప్పుకోదగ్గట్ట కడప నడి బొడ్డున ఇది ఎవరు అడ్డ కాదు, తెలుగుదేశం గడ్డ అని నిరూపించిన వ్యక్తి ఏకైక వ్యక్తి పుత్త నరసింహారెడ్డి గారే. అయ్యా మరొకటి నరసింహారెడ్డి గారు చూసేందుకు హాంభావం ఉండడు, కానీ ఆయన మనసు వెన్న. ఆయన మాట ఇస్తే వెనక ఇరిగే వెనక అడుగు వేసే శక్తి కాదు. వాడు ఎదుటివాడు ఎంత తోపైనా తుంబైనా నరసింహారెడ్డి నరసింహారెడ్డి. ఏంటంటే ఆయన ఎవరికి ఇదో నా వాడే చెప్తే వాడు నా వాడే, అంతేగాని ఎవరు మాదిరో నేను తోపు నేను నేను పేపర్లు వేసుకో పూజ చేసి కాదు. ఆయన మాట ఇచ్చే మాట కోసం ఎప్పుడేమని మేము ఆయన ఇంటికాడికి ఎవరైనా పడింది పోయింటే ఆయన అన్నం పెట్టింది పంపాడు. కూర్చోబెట్టుకొని సమస్యను ఎవరన్నా విని ఆయన వినిన తర్వాత ఆయన దాన్ని చేతనైతే అయితే అంటాడు, లేకపోతే లేదు, దాన్ని నానబెట్టాడు. అది నరసింహారెడ్డి నైజం కాదు. మరి కూడా ఏంటంటే ఈరోజు నరసింహారెడ్డి ఆఫీసులో ఎవరు పోయినా ఏ టైంలో పోయినా అన్నం తిని లక్షణంగా కూర్చొని టీ తాగి రావాలి. అది నరసింహారెడ్డి నైజం. నేనే నేను ఎవరిని గొప్పగా పోవను తెలుసు, మీ మీ అందరికీ కూడా తెలుసు. నేను ఎవరిని పోవడమని కాదు, నేను ఉన్న టాలెంట్ ఉన్న టాలెంట్ మాత్రమే ఎక్స్పోజ్ చేస్తున్నాను. నేను కూడా నేను కూడా ఎవరికి భయపడను. కొండా సుబ్బయ్య అయితే అందరూ తెలుసు, నా గురించి చెప్పుకోవస్తుందా. నేనంటే నేను ఆయనను చూసి ఆ నరసింహారెడ్డి అనే వ్యక్తిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తెలుగుదేశం పార్టీ అంటే ఇలా ఉండాలి, ఇలాంటి వారు తెలుగుదేశం పార్టీ తయారు చేస్తే తెలుగుదేశం పార్టీ పది కాలం పాటు చల్లగా ఉంటుందని నేను ముఖాసుకు నేను ఆవేశంగా అంటే నేను ఏదో పట్టాలండి ఉన్న వాస్తవాలు నా మాట వచ్చిన వాడినే నోటితో పలుకుతాను తప్ప ఎక్కడ ఎవరో నాకు ఎవరో చెప్తే ఏదో చేస్తే చెప్పేసి కొండా సుబ్బయ్య కాదు ఇక్కడ. కాబట్టి ఏదైనా కూడా తప్పుగా మాట్లాడి క్షమించండి. నేను నేను చంద్రబాబు గారికి నాయుడు గారికి ఒకటే చెప్తున్నాను సార్, బలమై టాలెంట్ రాజకీయాల్లో టాలెంట్ ఉన్న వ్యక్తి ఇప్పుడున్న రాజకీయాలు అప్పుడున్న రాజకీయాలు ఇప్పుడు ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి, తెగింపు ఉండాలి, కార్యకర్త కాపాడే కెపాసిటీ ఉండాలి. వాడే లీడర్. లీడర్ అంటే నరసింహారెడ్డి. ఓకే, నమస్కారం.
పిఠాపురం నియోజకవర్గంలోనే కాకోకుండా కడప జిల్లా మొత్తం పైన అతనికి అభిమానులు తండోపతండాలుగా ఉండాలని తెలుసుకునేందుకు ఇదే నిదర్శనం. కడపలో కూడా పెద్ద ఆయన పోటీ చేస్తే కూడా అత్యధిక భారీ మెజార్టీతో గెలుపొందుతాడని మేము ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే కూడా గత నాలుగు పర్యాయాలు మేము చూసినట్లయితే కూడా నాలుగు పర్యాయాలు అన్న అధికారంలో లేనప్పటికీ అతను వచ్చేసి కార్యకర్తలను తన బలంగా ఏనాడు కూడా కార్యకర్తలను తక్కువ లేకోకుండా కార్యకర్తలను చూసుకోవడం, కార్యకర్తలను కాపాడుకోవడం జరిగింది. పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి కూడా వారసత్వం ప్రకారము తన కార్యకర్తలనే పెద్ద ఆయన చైతన్య గారికి ఇవ్వడము, చైతన్య గారు మొదటి ప్రయత్నంలోనే భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అందుకు పెద్ద ఆయన ఎన్ని సంవత్సరాలైనా ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మమ్మల్ని కార్యకర్తలను కాపాడుకుంటూ ఆయన బాగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. మేమందరం ఇక్కడ పుత్త నరసింహారెడ్డి మనుషులమని కాకుండా కానీ పుత్త నరసింహారెడ్డి బిడ్డల్లాగా కార్యకర్తలమైతే కానీ ప్రతి ఒక్కరికి క్యాడర్ ఉండి ఆడవాళ్ళం ఉండాం, డివిజన్లలో సత్తా ఉండి ఆడవాళ్ళం ఉండాం, అందరం కార్యకర్తలము అని మేము అనుకోవాలని అది కాదు. కానీ ఒరిజినల్గా అయితే ఒరిజినల్ లీడర్లం, ఒరిజినల్ లీడర్లము, ఒరిజినల్ టీడీపీ, ఒరిజినల్ టీడీపీ కాబట్టి ఈరోజు పుత్త నరసింహారెడ్డి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా గాడ్ ఫాదర్ పుత్త నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా మహిళల తరపున మేము ఆయన వెయ్యేళ్ళు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలతో తులదూగాలని కోరుకుంటూ మా లాంటి కార్యకర్తలకు వచ్చే కష్టాలను ఆయన ఎదుర్కొంటూ వచ్చిన మహాని బావుడు మహా లీడర్ కాబట్టి ఆయన ఎల్లవేళలా మమ్మల్ని కాపాడుతారని కోరుకుంటూ చంద్రన్నకు ఒకటే ఇంటిమేషన్ అన్న, టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ లీడర్లు కానీ బాగుండాలంటే ఇలాంటి నాయకుడు ఒకడు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ పుత్తా నరసింహారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా గాడ్ ఫాదర్ అయిన పుత్తా నరసింహారెడ్డి వెయ్యేళ్ళు ఉండాలని బాగుండాలని కోరుకుంటూ మా మహిళలు కానీ మా కడప కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్క టీడీపీ ఒరిజినల్ కార్యకర్త, మేము వైసీపీలో కాదు ఒరిజినల్ కార్యకర్తలు, ఒరిజినల్ మామూలుగా మాకు కమిటీలు ఉన్నాయి, నగర కమిటీలు ఉన్నాయి, డిస్టిక్ కమిటీలు ఉన్నాయి. మమ్మల్ని గుర్తించలేవడం లేదు. మమ్మల్ని గుర్తించిన ఏకైక నాయకుడు కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఇష్టపూర్వకంగా మా అభిమానం కొద్దీ ఆయనకు అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి కేక్ కటింగ్ చేసినాం. ప్రస్తుతానికి ఏమంటే మాకు లీడర్ పుత్త నరసింహారెడ్డి మమ్మల్ని గుర్తించిన వ్యక్తి కాబట్టి మేము చంద్రన్నకు ఒకటే చెప్పుకుంటున్నాం, మా లీడర్కు మీరు అన్ని రకాల సహకరించి కార్యకర్తలు కాపాలంటే ఇలాంటి లీడర్ ఒకడు కడపలో ఉండాలని కోరుకుంటూ మీకు ఇంటిమేషన్ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు మీరు అర్థం చేసుకోవాలని కానీ కోరుకుంటున్నాం.